నమస్కారం, నేను గణేష్. వారం రోజుల వార్తా విహంగం, జిల్లా సమాచార తరంగం JKC weekend న్యూస్కు స్వాగతం. అతివల అండదండలు ఎవరికి? సార్వత్రిక ఎన్నికల్లో పెరిగిన మహిళల ఓటింగ్ ఎవరికి లాభం? మహిళల మద్దతు తమకే అంటూ ఓ పార్టీ, లేదు లేదు మాకే వారి ఆశీస్సులంటూ మరో పార్టీ. ఎవరి అంచనాల్లో వాళ్ళు ఉన్నారు? నేతలను ఓటరు నాడి దొరకటం లేదనే అంశంపై జేకేసీ వీకెండ్ కథనం.
రాష్ట్రంలో పార్లమెంట్, అసెంబ్లీ సాధారణ ఎన్నికలు ముగిసిన విషయం తెలిసిందే. గత సార్వత్రిక ఎన్నికల కంటే ఈ దఫా రెండు శాతం మేరకు ఓటింగ్ శాతం పెరిగింది. ఓటింగ్ పెరగడంపై ఎవరి లెక్కలు వారు వేసుకుంటున్నారు, తమకే అనుకూలమని ప్రచారం చేసుకుంటున్నారు. ఎన్నికల్లో పురుషుల కంటే మహిళలే ఎక్కువగా ఓట్లు వేయడం విశేషం. ఈ దఫా రాష్ట్రంలో ఒకటి పాయింట్ ఆరు నాలుగు కోట్ల మంది పురుషులు, అలాగే ఒకటి పాయింట్ ఆరు తొమ్మిది కోట్ల మంది మహిళలు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. మగవారి కంటే ఐదు లక్షల మంది మహిళా ఓటర్లు అధికంగా ఓటు హక్కు వినియోగించుకున్నారు. తమ ఓటు బ్యాంక్ అంతా మహిళలేనని వైసీపీ చెబుతోంది. మహిళల్లో యాభై ఏడు నుంచి అరవై శాతం వరకు వైసీపీ వైపే అని పలు సర్వే సంస్థలతో పాటు వైకాపా శ్రేణులు నమ్ముతున్నారు. అయితే అదే నమ్మకం కూటమి నేతల్లోనూ కనిపిస్తోంది. ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు, ఉచిత బస్సు ప్రయాణం తమకు లాభిస్తాయని వారు భావిస్తున్నారు. పైకి అటు వైకాపా ఇటు కూటమి నేతలు విజయం తమదే అని చెబుతున్నా లోపల ఎక్కడో భయం ఉంది. వైఎస్ జగన్ పాలనలో మహిళలకు అధిక ప్రాధాన్యతనిచ్చి పథకాలన్నీ నేరుగా లబ్ధిదారుని చెంతకు అందేలా చేసినందున మహిళా ఓటు తమకే ఎక్కువ వస్తుందన్న ఆశతో ఆ పార్టీ అభ్యర్థులున్నారు. పేద, బడుగు, బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలిచి పెద్ద ఎత్తున లబ్ధిదారులు ఓటేశారని ఆ పార్టీ నేతలు ప్రచారం చేసుకుంటున్నారు. మహిళల ఓటింగ్ ఎక్కువగా పాల్గొనడం తమకు సానుకూలతగానే ఉందని వైసీపీ నేతలు చెబుతున్నారు. చంద్రబాబు వస్తే సంక్షేమ పథకాలు అమలు కావనే భయమే మహిళలు ఎక్కువగా ఓట్లు వేయడానికి ప్రేరేపించిందనే వాదన వైసీపీ ముందుకు తెస్తోంది. ఇక కూటమి వాదన పరిశీలిస్తే ఐదేళ్ల జగన్ పాలనలో అభివృద్ధి జరగలేదని, యువత నిరుద్యోగంతో అల్లాడిపోవడంతో పాటు మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి వర్గాలు చంద్రబాబు నాయకత్వం పట్ల పూర్తి విశ్వాసాన్ని ప్రకటించినందునే పోలింగ్ శాతం పెరిగిందనేది కూటమి నేతల వాదన. దీనికి తోడు ఉపాధ్యాయులు, ప్రభుత్వ ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులు తమ వెంటే ఉన్నారన్న విశ్వాసంతో కూటమి నేతలున్నారు. గెలుపు ధీమా వ్యక్తం చేస్తున్నారు. రాజకీయ విశ్లేషకులు మాత్రం ఓటర్లు ఏ వైపు ఉన్నారనేది చెప్పడం మాత్రం చాలా కష్టంగా మారిందంటున్నారు. ఓటింగ్ పెరిగింది కాబట్టి అది ప్రభుత్వ వ్యతిరేకతని చెప్పలేమని, టీడీపీకి అనుకూలమని కూడా స్పష్టంగా చెప్పలేని స్థితి ఈ ఎన్నికల్లో ఉందనే వాదన వినిపిస్తోంది. జగన్ వైపు పేద వర్గాలు ఉన్నాయని ఆ పార్టీ శ్రేణులు చెబుతుంటే, కూటమి వైపు పట్టణ ఓటర్లు, ఉద్యోగస్తులు, నిరుద్యోగులు, ఎగువ తరగతి ప్రజలు, మధ్యతరగతి ప్రజలు, వ్యాపారస్తులు ఉన్నారని వారు భావిస్తున్నారు. ముఖ్యంగా మహిళలు, వృద్ధులు, ప్రభుత్వ పథకాలు పొందిన వారే ఎక్కువ ఓటింగ్లో పాల్గొన్నారు. అలా అని వీరంతా వైసీపీకే ఓట్లు వేశారని ఖచ్చితంగా చెప్పలేని పరిస్థితి.
చంద్రబాబు కూడా పేద మధ్యతరగతి ప్రజలకు మూడు సిలిండర్లు, మహిళలకు ఉచిత బస్సు, యాభై ఏళ్ళకే పెన్షన్, పదిహేను వందల రూపాయలు మహిళలకు ఇవ్వడం వంటి పథకాలను ప్రకటించారు. దీనివల్ల కూడా కూటమికి అనుకూలంగా ఓటు పడవచ్చని ఆయా వర్గాలు వాదిస్తున్నారు. పెరిగిన మహిళా ఓటింగ్తో పాటు ఇతర ప్రాంతాల నుంచి వలస ఓటర్లు గుంపగుత్తగా ఒకే పార్టీకి వేరు. ఇది పార్టీలకు ఆ ఓట్లు పడతాయి. అందుకే ఈసారి ఎన్నికల ఫలితాల్లో ఎవరు గెలిచినా స్వల్ప మెజార్టీతోనే గెలుస్తారన్న వాదన కూడా ఉంది. మహిళా ఓటు బ్యాంకు ఎటు వెళ్తుందో, ఎటు మళ్ళిందో, విజయం ఎవరిని వరిస్తుందో జూన్ నాలుగు వరకు వేచి చూడాల్సిందే మరి. ఇది ఈ వారం జేకేసీ వీకెండ్ కథనం.
సరదాకి స్నానానికి నాగావళి నదిలోకి వెళ్లిన ఆ యువకుడు ఊబిలో చిక్కుకుపోయి మృత్యువాత పడ్డాడు.
శ్రీకాకుళం నగరంలో బాదుర్లపేటకు చెందిన పి రమేష్ పొన్నాడ వంతెన వద్ద నాగావళి నదిలో మునిగి మృత్యువాత పడ్డాడు. స్థానికులు అందించిన సమాచారం మేరకు నగరంలో కలెక్టర్ బంగ్లాదరి పొన్నాడ వంతెన వద్ద నాగావళి నదికి స్నేహితులతో కలిసి రమేష్ ఆదివారం స్నానానికి వెళ్ళాడు. నదిలో స్నానం చేస్తూ ఊబిలో చిక్కుకొని రమేష్ మునిగిపోయాడు. వెంటనే అతని స్నేహితులు రమేష్ కుటుంబ సభ్యులకు సమాచారం ఇవ్వడంతో వారంతా నదిలో గాలింపు చేపట్టారు. రమేష్ మునిగిపోయిన చోటు నుంచి కొద్ది దూరంలో నీటిలో రమేష్ మునిగి కనిపించడంతో వారంతా బయటకు తీసి హుటాహుటిన శ్రీకాకుళం రిమ్స్ ఆసుపత్రికి తరలించారు. వైద్యులు రమేష్ను పరిశీలించి అప్పటికే మృతి చెందినట్లు నిర్ధారించారు. రిమ్స్ అవుట్పోస్ట్ పోలీసులు కేసు నమోదు చేసి మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం తరలించారు. మృతుని తండ్రి గురయ్య ఆటో నడుపుతూ జీవనం సాగిస్తున్నారు. మృతుని తల్లి గోవింద కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా రోదిస్తున్నారు. రమేష్ నగరంలో జీటీ రోడ్లోని స్టిక్కరింగ్ షాపులో పనిచేస్తున్నాడు. మృతునికి చెల్లి భవానీ ఉన్నారు. అప్పటి వరకు తమ కళ్ళెదుట తిరిగిన కుమారుడు విగతజీవిగా పడి ఉండడాన్ని చూసి రమేష్ తల్లిదండ్రులు గుండెలు బాదుకుంటూ రోదిస్తున్నారు.
పెట్రోల్ డీజిల్ బాటిల్స్ ద్వారా లూజు అమ్మకాలను కొన్ని రోజుల పాటు నిషేధిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ మంజీర్ జిలానీ తెలిపారు. ఈ మేరకు జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని పెట్రోల్ బంకులకు నోటీసులు జారీ చేశారు.
జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని పెట్రోల్ బంకుల్లో సీసాల ద్వారా లూజు అమ్మకాలపై నిషేధం విధించినట్లు కలెక్టర్ మంజూర్ జిలానీ ప్రకటించారు. ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు ఈ నిర్ణయం చేపట్టినట్లు ఆయన తెలిపారు. ఈ మేరకు అన్ని పెట్రోల్ బంకులకు నోటీసులు జారీ చేయాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల అనంతరం పలు జిల్లాల్లో హింసాత్మక ఘటనలు చోటు చేసుకుంటున్న నేపథ్యంలో అన్ని ప్రాంతాల్లో ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని ఎన్నికల కమిషన్ ఆదేశించిందని కలెక్టర్ తెలిపారు. ఈ క్రమంలో పెట్రోల్ బంకుల వద్ద లూజుగా అమ్మకాలను నిషేధించినట్లు కలెక్టర్ తెలిపారు. జూన్ నాలుగో తేదీన కౌంటింగ్ తర్వాత కూడా కొన్ని రోజులు ఇలాంటి వ్యవహారాలపై అప్రమత్తంగా ఉండాలని పోలీస్ సిబ్బందికి కలెక్టర్ సూచించారు. సమస్యాత్మక ప్రాంతాల్లో ప్రత్యేక దృష్టి సారించాలని కలెక్టర్ పేర్కొన్నారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ముందస్తుగానే అవసరమైతే తగు చర్యలు తీసుకోవాలని ఆయన సూచించారు.
కిర్గిజిస్తాన్లో ఉన్నత విద్య చదువుతున్న జిల్లాకు చెందిన విద్యార్థులతో ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు వీడియో కాల్లో మాట్లాడారు. ఆ దేశంలో స్థానికులు చేస్తున్న గొడవల నేపథ్యంలో అందరూ మనోధైర్యంతో ఉండాలని చెప్పారు.
కిర్గిస్తాన్ రాజధాని బిష్కెక్లో గత మూడు రోజులుగా విదేశీ విద్యార్థులపైన దాడులు జరుగుతున్న నేపథ్యంలో అక్కడ ఉన్న ఆంధ్రప్రదేశ్కు చెందిన విద్యార్థుల బాగోగులు తెలుసుకోవటానికి Srikakulam M P Rammohan Naidu, Visakhapatnam Telugu Desam parliamentary incharge Bharat, Telugu Yuvatha general secretary Nagasravan Kilari ఆధ్వర్యంలో జరిగిన బిష్కెక్లో ఉన్న విద్యార్థులతో జూమ్ కాల్లో పాల్గొని వారి బాగోగులు అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులు ధైర్యంగా, సహనంతో అప్రమత్తంగా ఉండాలని, భారతదేశ ఎంబసీకి ఎప్పటికప్పుడు తమ సమాచారం ఇవ్వాలని రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. దేశ విదేశాంగ శాఖ నుండి పూర్తి సహాయ సహకారాలు వచ్చే వరకు నిరంతరం కృషి చేస్తామని ఆయన విద్యార్థులకు ధైర్యం చెప్పారు. విశాఖపట్నం తెలుగుదేశం పార్లమెంటరీ ఇన్ఛార్జ్ శ్రీభరత్ మాట్లాడుతూ విద్యార్థులు అత్యవసరానికి తప్పితే బయటకు రాకుండా జాగ్రత్తగా ఉండాలని, భరత్ విదేశాంగ శాఖ ద్వారా అన్ని సహకారాలు అందించే విధంగా తెలుగుదేశం పార్టీ ద్వారా భారత ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తామని, విద్యార్థులు మనోధైర్యంతో ఉండాలని శ్రీభరత్ వెల్లడించారు.
ఇసుక రీచుల్లో నిబంధనలు పక్కాగా పాటించాలని జిల్లా కలెక్టర్ మంజీర్ జిలానీ అధికారులను ఆదేశించారు.
గౌరవ సుప్రీంకోర్టు ఉత్తర్వుల ప్రకారం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్ని జిల్లాల కలెక్టర్లకు జిల్లాల వారీగా ఎటువంటి ఇసుక అక్రమ తవ్వకాలు మరియు రవాణా జరగకుండా చూడవాలని, అదేవిధంగా ప్రజల నుంచి ఇసుకపై వచ్చే ఫిర్యాదులు పరిశీలించి వాటిపై తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా జిల్లా స్థాయి ఇసుక కమిటీని డిఎల్ఎస్సిలో గల అధికారులను తనిఖీ మరియు విచారణ చేపట్టి తగిన చర్యలు తీసుకోవాల్సిందని, తనిఖీ నివేదిక మరియు తీసుకున్న చర్యలు వివరాలు ప్రతి వారం ప్రభుత్వానికి ఇవ్వాల్సిందిగా ఉత్తర్వులు ఇచ్చింది. ఇందులో భాగంగా మొట్టమొదటిగా ఇరవయో తేదీన జిల్లాలో గల శ్రీకాకుళం మండలం కిల్లిపాలెం మరియు హయాత్ నగరంలో గల ఇసుక రీచ్లను జిల్లా కలెక్టర్ డాక్టర్ మంజీర్ జిలానీ సామూన్, వారితో పాటు మిగిలిన అధికారులు S P, D P O, special enforcement bureau అధికారి, ఆర్డీఓ, శ్రీకాకుళం ఈఈ ఇరిగేషన్, జిల్లా భూగర్భ జల శాఖ అధికారి, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారి, మైన్స్ అధికారులు, మండల తహసీల్దార్ మరియు ప్రాంతీయ రవాణా శాఖ అధికారి వారు హాజరై ప్రదేశాలు పరిశీలించి అక్కడ తనిఖీ సమయాన్ని ఎటువంటి ఇసుక తవ్వకాలు రవాణా లేవని గుర్తించారు.
ధర్మాన ప్రసాదరావు సమర్థ నాయకునిగా, దార్శనికునిగా పేరుగాంచారని పలువురు కొనియాడారు. మైసూర్లో ఆత్మీయుల నడుమ ధర్మాన జన్మదిన వేడుకలు జరిగాయి.
రాష్ట్ర రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు పుట్టినరోజు వేడుకలను కర్ణాటకలో మైసూరులో కుర్గు హిల్స్లో ఘనంగా నిర్వహించారు. ధర్మాన ప్రసాదరావు పుట్టినరోజు సందర్భంగా మామిడి శ్రీకాంత్ దంపతులు, అందవరపు సూరిబాబు దంపతులు, రాఘవరెడ్డి దంపతులు కుటుంబ సభ్యుల సమక్షంలో మంగళవారం కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా వారంతా ధర్మాన ప్రసాదరావుకు శుభాకాంక్షలు తెలిపారు. ధర్మాన ప్రసాదరావు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో నిర్వహించుకోవాలని, ప్రజలకు మరింత సేవ అందజేయాలని వారంతా ఆకాంక్షించారు. జిల్లా అభివృద్ధిలో ధర్మాన మార్కు చూపించాలని కోరారు. ఈ సందర్భంగా ధర్మాన మాట్లాడుతూ రాష్ట్రంలో మరోసారి సీఎం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం ఖాయమన్నారు. రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమ పథకాలతో ప్రజలు మరి సంతోషంగా ఉన్నారని, మరో ఐదేళ్లు ఇటువంటి పాలన అందిస్తామని తెలిపారు. సీఎం జగన్మోహన్ రెడ్డి అందించిన అవినీతి రహిత సంక్షేమానికి మహిళలు పెద్ద ఎత్తున ఆకర్షితులై ఓటింగ్లో పాల్గొనడం వైసీపీకి శుభపరిణామమని అన్నారు.
శ్రీకాకుళం నగరంలోని గూనపాలెం ప్రాంతంలో కొన్ని రోజుల క్రితం జరిగిన పారిశుద్ధ్య కార్మికుడు సురేష్ హత్య మిస్టరీ వీడింది. సురేష్ భార్య సూత్రధారిగా ఈ హత్య జరిగిందని పోలీసులు తెలిపారు.
స్థానిక గూనపాలెంలో హత్యకు గురైన శానిటేషన్ కార్మికుడు సురేష్ కేసులో ముగ్గురు నిందితులను పోలీసులు అరెస్టు చేశారు. ఇందుకు సంబంధించిన వివరాలను one town C I L S Naidu బుధవారం సర్కిల్ కార్యాలయంలో వెల్లడించారు. వివాహేతర సంబంధమే ఈ హత్యకు కారణమన్నారు. నగరంలో ఓ హోటల్లో పనిచేస్తున్న ఒడిశాకు చెందిన వ్యక్తితో హత్యకు గురైన సురేష్ భార్యకు వివాహేతర సంబంధం ఏర్పడిందన్నారు. సురేష్ దీనికి అడ్డంకిగా మారడంతో ఆయనను అంతమొందించారని అన్నారు. ఇందుకు సురేష్ భార్య, ఆమె ప్రియుడితో పాటు మరో వ్యక్తి ఉన్నారని అన్నారు. ముగ్గురిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు తెలిపారు. విలేకరుల సమావేశంలో వన్ టౌన్ ఎస్ఐ గణేష్, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
పేదల ఊటీగా పేరొందిన సిక్కోల్లో భానుడు ఉగ్రరూపంలో ప్రజలు విలవిల్లాడిపోతున్నారు. జిల్లాలో అత్యధిక ఉష్ణోగ్రత నమోదవుతుండడం గమనార్హం.
పేదల ఊటీగా పేరున్న శ్రీకాకుళం జిల్లాలో ఎండలు మండిపోతున్నాయి. భానుడి భగభగలతో ప్రజలు విలవిల్లాడుతున్నారు. గడిచిన కొద్ది రోజులుగా వాతావరణం ఒక్కసారిగా వేడిగా మారిపోయింది. గతంలో లేని విధంగా ఎండలు దంచి కొడుతున్నాయి. ఇటీవల కాలంలో పగటి ఉష్ణోగ్రతలు గణనీయంగా పెరిగిపోయాయి. వడగాల్పులు వీస్తున్నాయి. ఎండ వేడికి తోడు ఉక్కపోత జనాన్ని ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. ఎండలో కొద్ది నిమిషాలు సైతం నిలబడలేని పరిస్థితి నెలకొంది. శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా ప్రస్తుతం సాధారణం అంతకంటే కాస్త ఎక్కువగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఉదయం ఎనిమిది గంటల నుంచే సూర్యుడు సుర్రుమనిపిస్తున్నాడు. పదకొండు గంటల నుంచి మూడు గంటల మధ్య ఎండ తాట తీస్తోంది. ఇళ్లల్లోనే ముప్పై ఎనిమిది నుంచి ముప్పై తొమ్మిది డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు నమోదవుతుండగా బయట అంతకంటే రెండు మూడు డిగ్రీలు అధికంగా రికార్డవుతున్నాయి. సాయంత్రం ఐదు గంటల వరకు ఎండ ప్రభావం కనిపిస్తుంది. చీకటి పడిన తర్వాత వడగాల్పులు తప్పడం లేదు. రాత్రి ఎనిమిది దాటిన తర్వాత వాతావరణం చల్లబడని పరిస్థితులు నెలకొన్నాయి. ఎండ తీవ్రత, వడగాల్పులపై వాతావరణ నిపుణులు ఎప్పటికప్పుడు హెచ్చరికలు జారీ చేస్తూనే ఉన్నారు. ఓవైపు ఎండలు, మరోవైపు ఉక్కపోతతో జిల్లావాసులు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. వేడి వాతావరణం కారణంగా అటు ఇళ్లల్లో ఉండలేక, బయటకు రాలేక మధ్యస్థంగా నలిగిపోతున్నారు. వృద్ధులు, చిన్నారులు, బాలింతలు పడరాని పాట్లు పడుతున్నారు. ఏ పని చేయకపోయినా నిలబడిన చోటే చెమటలు పట్టేసేలా వాతావరణ పరిస్థితులు నెలకొన్నాయి. రోజువారీ పనులు చేసుకునేవారు ఎండల కారణంగా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరో మూడు రోజుల్లో రోహిణీ కార్తె ప్రారంభం కాబోతుంది. రోహిణీ కార్తె అనేది సూర్యుడు రోహిణీ నక్షత్రంలోకి ప్రవేశించడాన్ని సూచిస్తుంది. ఈ కార్తెలు మే మూడవ లేదా నాలుగవ వారంలో ప్రారంభమవుతాయి. మే ఇరవై ఐదున ప్రారంభమై జూన్ ఎనిమిది వరకు పదిహేను రోజుల పాటు రోహిణీ కార్తె ఉంటుంది. సంవత్సరంలో అత్యంత వేడిగా ఉండే పక్షం రోజులుగా రోహిణీ కార్తె పరిగణించబడుతుంది. ఈ కాలంలో రోళ్లు సైతం బద్దలయ్యేలా ఎండవేడి ఉంటుందని పెద్దలు చెబుతూ ఉంటారు.
వేసవి తీవ్రత శిఖరాన్ని ఈ రోహిణీ కార్తె చూపిస్తుంది. ఈ పక్షం రోజులు చాలా వేడిగా ఉంటుంది. అంటే మరికొన్ని రోజుల పాటు ఎండల తీవ్రత కొనసాగే అవకాశాలు ఉన్నట్లేనని పెద్దలు, వాతావరణ నిపుణులు సూచిస్తున్నారు. అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని స్పష్టం చేస్తున్నారు. ఎండలు తీవ్ర రూపం దాల్చడంతో మధ్యాహ్నం పూట శ్రీకాకుళంలోని రోడ్లన్నీ నిర్మానుష్యంగా మారుతున్నాయి. మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు రద్దీ గణనీయంగా తగ్గిపోతుంది. వ్యాపారాలపై కూడా వెలవెలపోతున్నాయి. ఎండలు కారణంగా ప్రజలు ఆ సమయాల్లో ఇళ్లకు పరిమితమవుతున్నారు. చెట్ల కింద ప్రజలు సేద తీరుతున్నారు. జాతీయ రహదారిపై లారీలు ఎక్కడికక్కడ డ్రైవర్లు నిలిపేసి విశ్రాంతి తీసుకుంటున్నారు. ఎండలు మండుతుండటంతో విద్యుత్ వాడకం విపరీతంగా పెరిగింది. నిర్దేశించిన కోటాకు మించి వినియోగం జరుగుతోంది. లో వోల్టేజ్ సమస్యలు, అనధికార కోతలు పెరిగాయి. దీంతో ఏసీలు పనిచేయక, ఫ్యాన్లు తిరగక ప్రజలు ఉక్కపోతకు గురవుతున్నారు. విద్యుత్ వినియోగం పెరగడానికి పలు కారణాలు ఉన్నాయని అధికారులు చెబుతున్నారు. ఏసీలు, కూలర్ల వాడకం ఎక్కువైందని, పగలు రాత్రి అన్న తేడా లేకుండా అవన్నీ పనిచేస్తున్నాయి. దీంతో శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా విద్యుత్ డిమాండ్ పెరిగింది. రానున్న రోజుల్లో ఇటువంటి వాతావరణం ఉంటే మరింత పెరుగుతుంది. వడగాల్పుల కారణంగా వేడి వాతావరణం ఉండడం వల్ల వడదెబ్బ గురికాకుండా ఉండేందుకు ప్రజలు జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలని వైద్యులు సూచిస్తున్నారు. కాటన్ వస్త్రాలు ధరించాలని, బయటకు వెళ్లే సమయంలో టోపీలు, గొడుగులు వినియోగించాలని, నీటిని ఎక్కువగా తీసుకోవాలని, కొబ్బరి నీరు, ఉప్పు కలిపిన మజ్జిగ, ఓఆర్ఎస్ వంటివి తీసుకోవాలని స్పష్టం చేస్తున్నారు. తలనొప్పి, తల తిరగడం, తీవ్రమైన జ్వరం, నిద్ర, కలవరింత వంటి లక్షణాలతో బాధపడేవారు వడదెబ్బకు గురైనట్లుగా గుర్తించి జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. వడదెబ్బ బాధితులకు చల్లని గాలి తగిలే ప్రదేశంలో ఉంచాలని, తడిగుడ్డ శరీరాంతో తుడవాలని, సాధారణ స్థితికి రాకపోతే వైద్యులను సంప్రదించాలని సూచిస్తున్నారు. వడదెబ్బకు గురికాకుండా అప్రమత్తంగా ఉండాలని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు పోస్టర్ల ద్వారా విస్తృతంగా ప్రజలకు అవగాహన కల్పించి చర్యలు చేపట్టారు.
JKC weekend న్యూస్లో చిన్న విరామం.
Please subscribe, like, share and comment on J K C Media.